నాకు కొత్త చోటైతే నిద్ర పట్ట సార్ ఇంటికి వెళ్తాను సార్ ఇంటికి పోవచ్చు తాగు ముందు ఆ అంతే అన్న పార్ట్నర్ ఇంకో రౌండ్ పోయింది పార్ట్నర్ చూసావా అన్నా ఇల్లు వచ్చేసిందనా మన ఇల్లు వచ్చేసిందనా కదా అవునన్నా నువ్వే తాగున్నావు జాగ్రత్త పోరా పోరాగనా జాగ్రత్తగా ఇలానా తాగుబోతావా అవును గొప్పోళ్లతో ఏంటి కొత్త అలవాటు రాను రాను మీ ప్రవర్తన ఏం బాగాలేదు నా పిల్లల్ని పెద్ద స్కూల్లో చేర్పించబోతున్నా నాకు ఇది నచ్చలేదండి ఏది నచ్చలేదు నేను పైకి రావడం నచ్చలేదా ఇలా చూడండి తప్పుగా పైకి రాకూడదు ఎదుటి వాళ్ళ డబ్బు మనకెందుకండి కోపడకే నాకు ఈ వాసన నచ్చలేదు పిల్లలు నిద్రపోతున్నారు వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు బయట అరుగు మీదే కూర్చోండి నేను పెద్ద నాకు అవేత్రి ఈ రాత్రికి బయట పడుతుందండి అప్పుడే ఇంట్లో వాళ్ళ గొప్పతనం తెలుస్తుంది సావిత్రి ఇంటికి వచ్చే లక్ష్మిని వద్దనకే తర్వాత బాధపడతా రండి అండి నమస్కారం నమస్కారం కాశీపట్ల ఆ నమస్కారం నమస్కారం సరే సార్ వీటికి ఐడి ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్ ఇవ్వండి రానా డాక్యుమెంట్స్ చెక్ చేస్తారు ఇటు రానా సరే వెళ్ళండి త్వరగా రండి వస్తానా ఏమైపోయారా బాత్రూమ్ వస్తుంది తోడొస్తావా కార్ ఎక్కడుందన్న ఆయన ఎప్పుడో కాల్ చేసి వెళ్ళిపోయారా ఎప్పుడు వెళ్ళాడు రిసెప్షన్ చెప్తారు చెప్పండి సార్ రూమ్ నెంబర్ రెండు అవునండి ఆయన మా లాంగ్ టైం కస్టమరే ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకే చెక్ చెక్అౌట్ చేశారు బాబు రియల్ ఎస్టేట్ మాధవనా అవును చెప్పకుండా వెళ్ళిపోయారా ఉదయాన్నే ఊరికి వెళ్ళిపోయారే పొన్నే కలులో ఉన్న స్థలాన్ని చిల్లర చిల్లరగా అమ్మకుండా మన తెనాలి రావణకి మొత్తంగా అమ్మేసి వెళ్ళిపోయారు నీకు తెలీదా మళ్ళీ వచ్చే నెల వస్తానని చెప్పారు చాలా సంతోషంగా వెళ్ళారు ఇంతలా మోసం చేస్తాడా నా దగ్గర కారు ఉందనే నాకు ఉద్యోగం ఇచ్చాడా ఏ పుట్టలో ఏ పావు ఉందో ఎవరికి తెలుసు అన్నా నువ్వు ఊళ్ళోపలికి వెళ్ళకన్నా నిన్ను కొట్టి చంపేస్తారు జనం మొత్తం నన్ను నమ్మి డబ్బులు డబ్బులిచ్చారా వాళ్ళకేం సమాధానం చెప్పాలి మనోడు కదా అని నీ మాట అక్కడ ఎవరు వినిపించుకోరన్నా ఓ కుమ్ము కుమ్మి పోలీసులకు అప్పగించేస్తారు పేపర్లో పేరు పడొద్దా పరువు పోలెత్తుకుని తిరగలేవు ఊళ్ళోకి వెళ్తే ఒకటి డబ్బుతో వెళ్ళాలి లేదా ఆ మాధవాన్ని తీసుకెళ్ళాలి నువ్వేం దిగులు పడకన్నా కేరళ వాడి ఇల్లుంది నేను అక్కడికి వెళ్ళాను కూడా కళతిల్ మాధవనని అడిగితే చెప్పేస్తారు ఇంటి పేరు అదేనన్నా అన్నా వేరే ఏ తప్పు నిర్ణయం తీసుకోకన్నా ఆ స్థలాలతను మీరు ఏం చేస్తారు నాలుగు సార్లు పోలీసులు ఇంటికి వచ్చి వెళ్ళారు నేను ఇంట్లో ఉంటే వస్తారు ఆ చూపేంటే అలా చూడకు నా పోతుందేమనని భయం వేస్తోంది ఊరోళ్ళందరి దగ్గర తీసుకున్న డబ్బుని ఏం చేశారు అర్థం కావట్లేదు నాకు మీరు లో రూమ్ వేసింది జల్సా చేసింది ఆ చండాలో మొత్తం నాకు తెలుసు ముట్టుకోకండి మీకు మంచి భార్యగా నిజాయితీగా నేనున్నాను అడ్డమైన తిరుగుళ్లు తిరిగి వచ్చి నన్ను ముట్టుకోకండి ఇప్పుడు ఊళ్ళో వాళ్ళంతా నీ ముగ్గురు తీసుకున్న డబ్బు తిరిగిచ్చేవే అంటే ఏం చేస్తావే ఆ చీపురు కట్ట తిరగేస్తాను నన్ను అడిగి డబ్బు ఇచ్చారా ఏంటి అడుగుతారంట అడిగేవాడికి చెప్పేవాడు లోకువా చాలా భయంగా ఉంది నాన్న అందరూ వచ్చి గొడవ చేస్తున్నారు అమ్మ పాపం నాన్న పోలీస్ వాళ్ళు వచ్చి వచ్చి అడుగుతున్నారు ఇది మీ ఇల్లు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అమ్మ చెల్లాయి ఇల్లు వదిలి వెళ్ళకూడదు అర్థమైందా సరే నాన్నా బకరా నాన్నకు మనసు బాగాలేదు పరిగెత్తపోతున్నాడు మనసు బాగాలేకపోతే ఏం చేయాలి పరిగెట్టాలి పరిగెడితేనే బాగుంటుంది మరి పరిగెత్తనా బాగా పరిగెట్టు నాన్న నాన్నకు ముద్దు పెట్టు ముద్దు బాగా పరిగెత్తనా పరిగెత్తనా వేగంగా పరిగెత్త వెళ్ళి సమస్యను పరిష్కరించే పని చూడండి నెత్తి నూనె మొత్తుకున్నాను విన్నారా